చిత్తూరు జిల్లా కుప్పంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో దొంగతనం జరిగింది. ఓ మహిళ చిన్నారి దగ్గర కాలిపట్టీలను దొంగిలించినట్లు సీసీటీవీ కెమెరాల ఆధారంగా పోలీసులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు దొంగిలించిన మహిళను గుర్తించి కుప్పం పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఇదో ఇంకా చేయి పెడుతుంది చూడండి.
చూస్తువా?
కదా ఎట్లా తీసుకునేసిన
అంతే చూడు, ఏదో కాలు పెట్టుకుంది.
మీరు చెప్తే వినలేదు, పట్టీలు లేదన్నారు కాల్లో.
అదేంటి ఎట్లా చూసుకోవచ్చు?
నిన్నంతా ఆయన ఎవరో ఇంజక్షన్ కావాలని 100 రూపాయలు దొబ్బుకొని పోతా ఉండే. నేనే చూస్తున్నా కన్నులతో ఎదురుగానే.
సరే పదండి, దీన్ని ఏం చూసిరా.
మేము ఎట్లా ఎత్తుకుపోతుంది?
పీక్కునేసిన ఇప్పుడా
పైన పెట్టుకునింది, ఇంకా లోపల
కాళ్ళు ఎత్తి పైన పెట్టింది.
సరే ఇష్టం.
ఎడంచేతి లేపుతా ఉంది.
పక్కలో ఉండే బిడ్డనా?
బ్లూ కలర్ ఈ బిడ్డ వాళ్ళ పాపే, వాళ్ళ చెల్లెలు,
అది బిడ్డే.
వాళ్ళ అమ్మమ్మ పక్కనే ఉంది.
ఇది వీళ్ళ అమ్మమ్మ.
ఫోన్ మాట్లాడుతాం చూడు.
ఆ బిడ్డల మీద కొంచెం కూడా శ్రద్ధలే. ఆమె ఆ పాటికి ఆమె ఉంది. పిల్లల్ని ఎత్తుకుపోయినా కూడా ఇంతే, ఆమె అదే మాదిరి అట్లే ఉంటుంది.
నేను సూర్యుడు భూతము.
మనం ఏమి మాట్లాడినామో అంతా కనిపిస్తుంది.
ఇంకా మెల్లగా సర్దుకొని లేచిపోతూ ఉంటుంది.
రెండు పట్టీలు పెట్టుకుందాక ఒకటే.
బాగా ఘనంగా ఉంది. అమ్మితే కూడా ఓ 2-3 వేలన్నా వచ్చింది.
ఇదో అర్థం లోపల పెట్టుకుంటుంది.
జ్యోతి, ఈరోజు నీకు మూడిందే, ఈ పొద్దు నుంచి నీకు హాస్పిటల్ నో
పోయి పెట్టుకునేసిన.
ఇదో పెట్టుకొనేసింది.
ఎంట్రీ. పదండి పదండి.
ఇప్పుడు కాదు,
ప్రూఫ్ చూపించంటే ఏం చూపిస్తావు?
వీడియో ఉంది కదా.
సెక్యూరిటీకి పంపిస్తాం. కాదు, పోతే కూడా ఏమో అబ్బా అబ్బా అని అరుస్తుంది అంతే. ఇంకా పార్క్.
రావా.
రమ్యక్క.
హాస్పిటల్లో చూపించిన నీ పైన ఎందుకు అబద్ధం చెప్పాలా పసిబిడ్డ చెప్పు.
ఆ వీడియో నాకు సెండ్ చేయవా? ఈ వీడియో నాకు సెండ్ చేయవా? 9393.